నవరాత్రులలో అమ్మవారిని 9 రకాల రూపాలలో పూజించాలి. 9 రోజులు ఒక్కొక్క అవతారాన్ని ధరించి ఉన్నటువంటి అమ్మను పూజించడం వలన మనకు శ్రేయస్సు లభిస్తుంది. 9 రోజులలో ఒక్కొక్క రోజున ఒక్కొక్క durga అవతారం ఉన్నది అని పురాణవచనం. మొదటి రోజు shailaputri. వందే వాంఛితలాభాయ చంద్రార్ధకృత శేఖరాం వృషారూఢాం శూలధరాం శైలపుత్రీం యశస్వినీం. మొదటి రోజు shailaputri అవతారము. ఆ అవతారానికి సంబంధించిన ధ్యాన శ్లోకం ఇది. నాకు కోరిన కోరికలను ఈడేర్చేటువంటి తల్లి, చంద్రుని యొక్క అర్ధవంకను శిరస్సున ధరించినటువంటిది, వృషభాన్ని అధిరోహించిన త్రిశూలధారిణి అయినటువంటి శైలపుత్రిని నేను నమస్కరిస్తూ ఉన్నాను అని ధ్యాన శ్లోకానికి అర్థము. మొట్టమొదట ఈ భగవతి రాజరాజేశ్వరి దక్షునికి పుత్రికగా జన్మించి తన భర్త అయినటువంటి శివుణ్ణి నిందిస్తూ ఉన్నటువంటి దక్షుని యొక్క నిందను వినలేక తనను తాను యోగాగ్ని ద్వారా శరీరాన్ని భస్మసాత్ చేసుకున్నది. ఆ దాక్షాయణి అయినటువంటి భగవతి రాజరాజేశ్వరియే కాలాంతరంలో శైలరాజు అయినటువంటి హిమవంతునికి పుత్రికగా జన్మించినది. హిమవంతుడు శైలస్వరూపుడుగా ఉన్న పర్వతుని యొక్క పుత్రిక, శైలుని యొక్క పుత్రికగా ఉన్న shailaputri అనేటువంటి నామాన్ని ఆమె ధరించి ఉన్నది. నందికేశ్వరుని పైన కూర్చొని ఉన్నటువంటి త్రిశూలాన్ని ధరించినటువంటి ఆ భగవతిని ఎవరైతే ధ్యానం చేస్తారో, నవరాత్రుల్లో మొదటి రోజు ఆమెను పూజిస్తారో అటువంటి వారికి కోరిన కోరికలన్నీ కూడా ఈడేరుతాయి. అంతేకాకుండా అనేక రకాలైనటువంటి సిద్ధులు సమకూరుతాయి అని శాస్త్రవచనం. అటువంటి shailaputri భగవతి రాజరాజేశ్వరిని మొదటి రోజున ఉపాసించి అర్చించి అమ్మ అనుగ్రహానికి పాత్రులు కావలసింది.